వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా ఓన్లీ ఫర్ గాడ్. తండ్రితో ఎడబాటుని తట్టుకోలేకపోయిన దేవుడు ఏలీ ఏలీ లామా సబక్తా అని గొప్ప కేక వేశాడు. అదే ఎడబాటుని తట్టుకోలేకపోతున్న తండ్రి, పిల్లలారా తిరిగి నా యొద్దకు రండి అని ఘోషిస్తున్నాడు.
Praise the lord. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ యేసు ప్రభు వారు సిలువపై పలికిన నాలుగో మాట మనం ధ్యానం చేసుకుందాం. ఈ వీడియో చూస్తున్న వారికి అట్లాగే నా ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు దేవునికి నా హృదయపూర్వక వందనాలు. యేసుక్రీస్తు వారు పలికిన సిలువ సిలువపై పలికిన ఆ నాలుగో మాటని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. చూస్తున్నట్లయితే బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం. ఇంచుమించుగా మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం. అంటే ఇక్కడ ఇంచుమించుగా అంటే యేసుక్రీస్తు వారు ఈ మూడు గంటలప్పుడు కలువ కలువరి సిలువపై పలికిన ఈ నాలుగో మాట ఏంటంటే నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. అంటే దానికి అర్థం ఏంటంటే ఆ నా దేవా నా దేవా చేయి విడిచిన కానీ కారణం ఏంటి ఏంటంటే యేసుప్రభు వారు చేయి విడటానికి కారణం మన కొరకే. ఎందుకంటే మన పాపాలన్నీ ఆ సిలువలో కొట్టబడ్డాయి అని గమనించాలని అనుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రావటానికి కారణం ఏంటంటే మనల్ని విడి బంధకాల నుంచి విడిపించడానికి, అట్లాగే మనుషులని విడుదల ఇవ్వటానికి, అదేవిధంగా నిత్య జీవ వారసత్వానికి మనకి ఇవ్వటానికి ఈ లోకానికి దిగొచ్చాడు. ఆయన మనలాగే మన రూపంలోనే దిగివచ్చి మన శరీరంగా ఆయన శరీరంగా ఉంటూ ప్రాయశ్చిత్త బలిగా ఈ లోకానికి దిగొచ్చాడు. ఆ యేసుక్రీస్తు వారు పలికిన ఆ నాలుగో మాట ఆ కేక వేయటానికి కారణం ఏంటంటే ఆయన గుండెల్లో వేదన, ఆయన ఆ ముందు రాత్రి అంతా ఒకటే బాధ. ఎందుకంటే గత్సమనే తోటలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన శరీరం అనిపించడానికి ఓకే, కానీ ఆయన ఆత్మ మాత్రం ప్రేరేపించట్లేదు. ఎందుకంటే ఆ బాధ ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభు వారిని సులువు వేస్తారని కాదు, యేసుక్రీస్తు ప్రభు వారిని చంపుతారని కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు అట్లాగే తండ్రి ఉన్న అనుబంధాన్ని తెగిపోతుందని ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి సిలువలో ఎంతో బాధపడుతూ ఉంటారు. మన కోసం ఆ కల్వరి సిలువలో రక్తం కార్చాడు. ఆ రక్తంలో ఎంతో విలువ ఉంది. ఆ రక్తంలో మనకి శక్తి ఉంది. ఇక్కడ మీకు సిలువను చూడంగానే మనకి శక్తి అనిపిస్తుంది. మన కోసం ఎంతో శక్తిని, ఎంతో భారాన్ని ఆ సిలువలో మోసాడు. ఇక్కడ శక్తి చూస్తున్నట్టే బలం అని కాదు. శక్తి అంటే మోసే బలాన్ని బట్టి కాదు. శక్తి అంటే మన నోటి మాటలు, మనం ఎట్లా ప్రవర్తిస్తున్నాం, మనం ఎట్లా జీవిస్తున్నాం అనేది యేసుప్రభు వారి శక్తి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పలికిన మాటల్లో ఎంతో అద్భుతాలు ఉన్నాయి, ఎంతో సూచక క్రియలు ఉన్నాయి. కాబట్టి మన నోటి మాటలు, తర్వాత మన ప్రవర్తన ఒకసారి చూసుకోవాలని అనుకుంటున్నాను. కీర్తనలు ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనం, నా దేవా నా దేవా నన్నెందుకు నువ్వెలా నన్ను నన్ను విడిచితివి, నన్ను రక్షింపగా నీ ఆర్తధ్వని వినక నువ్వెలా దూరంగా నున్నావు. ఇక్కడ చూస్తున్నట్లయితే నా దేవా నా దేవా నువ్వు నన్నెలా చేయి విడిచితివి. చేయి విడవటానికి కారణం ఏంటంటే ఆయన ప్రాయశ్చిత్త బలిగా మన కోసం మరణం పొందారు. ఒకసారి గమనించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మన పాపాలన్నీ ఆయనలో కొట్టబడ్డాయి, మన నిందలన్నీ ఆయనలో, అవమానాలన్నీ ఆయన భరించాడు, ఆ సిలువలో భరించారు. కాబట్టి దేవుడు మన కోసం ఆ సిలువలో చేయి విడిచారని మనం ఒకసారి గమనించాలి. కానీ ఆ సిలువలో పలికిన ఆ నాలుగో మాట ఎంతతో ఎంతో బాధతో పలికిన మాట, ఎంతో వేద వేదనతో పలికిన మాట. ఎందుకంటే ఈ లోక పాపమంతా ఆ సిలువలో ఆ సిలువలో ఆయన మీద మోపబడింది కాబట్టి ఆయన ఎంతో బాధపడుతూ ఉన్నాడు. కానీ ఆయన ఓర్పు ఎంతో బలమైనది, ఆయన విశ్వాసం ఎంతో ఘనమైనది. ఆయన చూసి మనం నడవాలని, ఆయన చూసి మనం ఎదగాలని, ఆయన చూసి అనేకుల మన అనేకుల మందిని మనం మార్చాలని కోరుకుంటున్నాను. ఆయన ప్రేమ ఎంతో మధురమైనది. ఆయనని అందరినీ ప్రేమించే దేవుడు. కానీ ఈ లోకంలో ఎన్నో ప్రేమలు ఉంటాయి, కానీ అవన్నీ శాశ్వతమైన ప్రేమలు కాదు. కానీ దేవుని మీద దేవుని ప్రేమ అంతకాలం మరణ ఛాయలో ఉన్నంత వరకు దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. కాబట్టి దేవుణ్ణి దృష్టిలో పెట్టి దేవుని కొరకు ఎదగండి, దేవుని గత్తు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఆ సిలువను చూసి, ఆ సిలువ విలువను చూసి మనం తెలుసుకోని పాఠాలు ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఆ సిలువను చూసి అనేక పాఠాలు నేర్చుకోవాలి. ఆ సిలువని గురించి ప్రకటించండి. ఆ సిలువలో ఉన్న త్యాగం అనేక మందికి చెప్పండి. ఆ రక్తంలో మనకి ఎంతో విమోచన ఉన్నది. ఆయన కల్వరి సిలువలో రక్తం వల్ల మనకి నిరీక్షణ ఉన్నది. కాబట్టి ఒకసారి గమనించాలని అనుకుంటున్నాను. యేసుప్రభు క్రీస్తుని సిలువపై తీర్ తీర్పు తీర్చకపోయి ఉంటే మనకి ఈ లోక క్షమాపణ అనేది ఉండదు. ఇప్పుడు ఎందుకంటే ఆయన రక్తంలో మనకి క్షమాపణ ఉంది. కాబట్టి నువ్వు ఎంత పాపివైనా, ఎంత దేవునికి ఇష్టంగా కాకపోయినా, ఇప్పుడు నువ్వు ఒకసారి నీ జీవితం అంతా గమనించుకొని దేవుని దగ్గర వెళ్ళి భారంతో వెళ్ళి ప్రార్థన చేస్తే నీ పాపాలన్నీ కొట్టివేసి నిన్ను తన రాజ్యానికి వారసునిగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఇప్పుడు దాకా నీ పాత జీవితం వదిలేసి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి నీ పాపాలన్నీ ఒప్పుకొని ఒప్పుకుంటే ఆయన నీ తన రక్తంతో కడిగి నీ పాపాలన్నీ తీసివేసి తన స్వరూపమందు చేసుకొని నిన్ను ఒక ఘనమైన వ్యక్తిగా చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ సిలువు రక్తం మనం అనుదినం అనుక్షణం మన హృదయం, మన తలంపులు, మన చూపులు అనుదినం కడుగుబడుతూ ఉండాలి. ఆయన రక్తమే మనకి విజయాన్ని చూపిస్తుంది. ఆయన ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో వ్యతిరేకతలు భరించారు. కాబట్టి ఆ సిలువుని మనం ఎప్పుడో గుడ్ ఫ్రైడే వచ్చిందని గమనించటం కాదు. ఏదో గుడ్ ఫ్రైడే వచ్చింది, సిలువలో ఆయన వేలాడదీశారు, ఆ గుడ్ ఫ్రైడే రోజే చర్చికి వెళ్ళి ప్రార్థన చేయటం కాదు. ఆ సిలువ గురించి, ఆ క్రీస్తు సువార్త మీలో ఉన్న ప్రతి ఒక్కరు, ఈ ఈ ఛానల్ ఇది ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు గమనించాలని కోరుకుంటున్నాను. గుడ్ ఫ్రైడేకి వెళ్ళి ఆ క్రీస్తుని ప్రకటించడం కాదు, క్రీ చర్చికి వెళ్ళటం కాదు. ఆ క్రీస్తు గురించి మీరేమి నేర్చుకుంటున్నారు? ఆ క్రీస్తు ద్వారా మీరు నేర్చుకున్నది ఇతరులకు పంచుతున్నారా? ఇతరులకు పంచాలి. ఎందుకంటే నా నామాన్ని గణపరచువారు నేను వానిని గణపరుస్తానని బైబిల్ వాక్యంలో ఉంది. కాబట్టి ఆయన నామాన్ని గణపరచండి, నిన్ను ఆయన నిన్ను గణపరుస్తానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఎవరైతే ఆయన వై ఆయన సిలువ వైపు చూస్తారో మీ పాపాలన్నీ ఆ సిలువలో కొట్టబడతాయి, మీ అవమానాలన్నీ తీసివేయబడతాయి. ఈరోజు ఎన్నో నిందలతో ఉన్నావేమో, ఈరోజు ఎన్నో అవమానాలతో నుంచి వెళ్తున్నావేమో, కానీ నా దేవుడు నిన్ను అవమానం నుంచి రెట్టింపు ఘనతగా మార్చే దేవుడు, నీ నిందల నుంచి తీసివేసే దేవుడు, నిన్ను సంతోషపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆయనకి ఇష్టమైన పని చేయాల్సింది ఏంటంటే నీ పాపాలన్నీ ఆయన దగ్గర ఒప్పుకొని ఆయన యందు ఆయన సిలువ యందు మొరపెడితే నీ పాపాలన్నీ క్షమించి నిన్ను తన పాత్రగా చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన యందు నువ్వు ఏం చేస్తున్నావు అనుదినం అనుక్షణం నిన్ను గమనించే దేవుడు. కాబట్టి నువ్వు ఆయన యందు ఏదో ఒకటి, ఆయన యొక్క సంతోషకరమైన ఏదో ఒకటి పని చేస్తూనే ఉండు. మన దేవుడు నీకు ఒక జీవ కిరీటాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన యందు ప్రయాసపడువారు ఎప్పుడు అన్యాయంగా ఉండడు. కాబట్టి ఆయన నీ జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు.
కాబట్టి మీరు ఒకసారి గమనించాలని కోరుకుంటున్నాను. ఆ సిలువలో ఎంతో మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. ఆ సిలువలో పడిన ఎంతో అవమానం, ఎంతో వేదన, అది మన కొరకే, అది గమనించాలి. ఈ లోకానికి మనం జీవిస్తున్నామంటే ఆయన సంపూర్ణ అధికారమై ఆ సిలువపై ఎక్కారు. కాబట్టి అధికారం మనకు కూడా ఉంది. ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ ఆయన నామాన్ని ఘనపరిస్తే మనకి విమోచన శక్తి బలాన్ని మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన నామాన్ని మనం త్రోసివేయకూడదు, ఆయన నామాన్ని మనం నిందించకూడదు. ఆయన్ని ఎప్పుడు ఎల్లవేళ మనం ఆయన్ని ఘనపరుస్తూ మనం జీవించాలి. కాబట్టి దేవుడు తండ్రి యేసుక్రీస్తు ప్రభు అని తండ్రి చేయి విడచడానికి కారణం ఏంటంటే, అది ఒకసారి గమనించాల్సింది ఏంటంటే, అది మన కొరకే, మన పాప నిమిత్తం కొరకే ఆయన యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రి చేయి విడచడానికి కారణం మన కొరకే. కాబట్టి ఒకసారి గమనించాలని అనుకుంటున్నాను. అట్లాగే చూస్తున్నట్లయితే ఆ సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మన ప్రేమని బట్టి అనేక మందిని ఆ ప్రేమని ప్రకటిస్తూ అనేక మందిని దేవునిలోకి నడిపిస్తూ నడిపించాలి, అనేక మందిని మార్చాలి. ఆ ప్రేమ గురించి మనం ఆ ప్రేమతో ఉన్నామా, ఆ ప్రేమతో బతుకుతున్నామా, ఆ ప్రేమ మనం ప్రకటిస్తున్నామా, మనం ఎవరిని ప్రేమిస్తున్నాం? దేవుణ్ణి ప్రేమిస్తున్నామా, లోకాన్ని ప్రేమిస్తున్నామా? ఈ లోకం శాశ్వతమైనది కాదు. నీ శరీరం విడిచిపెట్టి విడిచిపెట్టిన తర్వాత నీ ఆత్మ ఒకటి ఉండిద్దని గమనించాలి. ఎందుకంటే నీ ఆత్మ శరీరం విడిచిపెట్టిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే, ఈ లోకంలో నీ జీవించిన విధానం బట్టి దేవుడు నీకు తీర్పు ఉంటుంది. కాబట్టి ఒకసారి గమనించాలని కోరుకుంటున్నాను. ఆయన ప్రేమ ఎంతో మధురమైనది. కాబట్టి ఆయన ప్రేమను ప్రకటిస్తూ ఈ లోక ఈ లోక ప్రేమలన్నీ తీసివేసి ఆయన ఎందు భయభక్తులు కలిగి నిరీక్షణ కలిగి ఆయన రక్తం గురించి, ఆ సిలువ ప్రేమను గురించి గమనించి ప్రతి ఒక్కరు ప్రకటించి ఆయన నామాన్ని ఘనపరిచి మీరు కూడా పరలోక రాజ్యాన్ని స్థా మీరు కూడా పరలోక రాజ్యాన్ని వెళ్ళాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా పర పరలోక రాజ్యానికి వెళ్ళటానికి కారణం వెళ్ళాలంటే మీరు ఆయనకి ఇష్టానుసారంగా బ్రతికి ఈ లోకాశలు, జీవపు డంబము అనేది నీలో తీసివేసి, కాబట్టి ఆయన ఎందు నిరీక్షణ ఉంచి ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉండి ఆయన నామాన్ని ప్రకటిస్తూ ఎల్లప్పుడూ ఇబ్బందులు లేకుండా నిన్ను తీసుకువెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. యేసుక్రీస్తు నమ్మితే నీ జీవితం బాగుంటుంది అని అనుకోవచ్చు. యేసుక్రీస్తు నమ్మితే జీవితం బాగానే ఉంటుంది. కానీ యేసుక్రీస్తులో నమ్మిన వారికి ఎటువంటి శోధనలు రావు, ఎటువంటి నిందలు రావు, ఎటువంటి అవమానాలు రావు అని అనుకో అనుకోవచ్చు. కానీ యేసుక్రీస్తు యేసుక్రీస్తు నమ్మండి. యేసుక్రీస్తులో నమ్ముతున్నప్పుడు ఎన్నో శోధనలు రావచ్చు మీకు. అన్ని శోధనలు తాత్కాలికమే. కాబట్టి శోధనలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు వాటిలోనే మనకి పరీక్ష పెడతాడు. కాబట్టి ఆ పరీక్షలో పట్టుదల కలిగి ఉండండి, నిరీక్షణ కలిగి ఉండండి. ఆ పరి ఇది ఆ శ్రమలు మనకి తాత్కాలికమే. ఆ శ్రమలు మనకి ఈరోజు వస్తాయి, రేపు పోతాయి. ఆ కల్వరి శిలువలో రక్తం కార్చడానికే కారణం మన కొరకే, ముళ్ళ కిరీటం పెట్టడానికే కారణం మన కొరకే, కొరడా దెబ్బలు తినటానికే కారణం మన కొరకే. కాబట్టి ఒకసారి మీరు గమనించాలని అనుకుంటున్నాను. ఆ సిలువలో పడిన త్యాగం ఎల్లప్పుడూ మీరు ప్రకటిస్తూ అనేక మందిని, అనేక ఆత్మల్ని మీ దగ్గరికి నడిపిస్తూ ఆ సిలువని గురించి, దేవుని గురించి చెప్పి ఇతరుల్ని మార్చి మీరు కూడా ఇతరులతో ఐక్యత కలిగి ప్రేమతో ఉండి ఇతరుల పట్ల ఇప్పుడు దాకా నువ్వు కోపంతో ఉన్నావేమో, ఇప్పుడు దాకా నువ్వు ఎవరితో మాట్లాడ మాట్లాడక నీది నువ్వు చూసుకుంటున్నావేమో, ఇప్పటి నుంచి అవన్నీ వదిలేసి మన దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కాబట్టి మనం కూడా ఇతరుల్ని ప్రేమించి వాళ్ళని క్షమించి వారితో అనుబంధాన్ని మనం వాళ్ళని క్షమించి ఇప్పుడు ఇక నుంచి అయినా వారితో మంచిగా ఉండి దేవుని గురించి దేవునిలో ఎదగండి, శిలువని ప్రేమని ప్రకటించండి. బైబిల్ గ్రంథంలో చూస్తున్నట్లయితే కొరింథీయులు రాసిన ఒకటో పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. బైబిల్ తీసి చూడండి, ఈ మాట ఎంతో విలువైనది. ఇక్కడ చూస్తున్నట్లయితే బైబిల్ గ్రంథంలో కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. అంటే సిలువను గూర్చిన వార్త నశించుతున్న అంటే నశించుచున్న నశించిపోతున్న వారికి అంటే వెర్రితనం. అంటే నశించుతున్న అంటే దేవుని గురించి వాళ్ళకి తెలియదు సరిగ్గా. అంటే దేవుడు ఉన్నాళ్లే, దేవుడు చేస్తాడులే, వాడు భక్తుడా, వాడా భక్తుడు అని వాళ్ళు ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు. ఎందరో నిన్ను దూషించడానికే ముందుంటారు. కాబట్టి కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి అంటే నువ్వు బాప్తీసం తీసుకున్న తర్వాత నువ్వు పూర్ణ మనసుతో ఆయన్ని అంగీకరిస్తే ఆయన శక్తి నీపై కుమ్మరించబడుతుంది, ఆయన మహిమ నీపై కుమ్మరించబడుతుంది. కాబట్టి రక్షించ రక్షించబడుచున్న మనకి దేవుని శక్తి అని గమనించాలి. ఎందుకంటే ఆ సిలువలో పడిన శక్తి మన కోసమే కాబట్టి తన శక్తి మనకి అనుగ్రహిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ శక్తి మనకు అనుగ్రహించబడిన తర్వాత ఆ శక్తిని మనం ప్రకటించాలి. ఆ రక్షణ సువార్త మనం ప్రకటించాలి. ఆ క్రీస్తు సువార్త మనం ప్రకటించాలని కోరుకుంటున్నాను. సిలువను ప్రకటించండి. ఇంకా రాకడ అతి సమీపంలో ఉంది కాబట్టి మీరు క్రీస్తుని గురించి ప్రకటించండి, క్రీస్తుని సువార్తను చేపట్టండి. ఈ అంచె దినాల్లో మీరు కూడా పరలోకంలో ఒక స్థానం తీసుకొని దేవుని రాజ్యం కట్టాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి వీలైనంత వరకు మీరు ఇప్పుడు దాకా పాత జీవితాన్ని వదిలేసి ఇక నుంచైనా కొత్త జీవితాన్ని మొదలుపెట్టి యేసులో జీవించి నీ పాపాలన్నీ దేవుని దగ్గర ఆ సిలువ దగ్గర మొర్రపెట్టి నీ పాపాలన్నీ క్షమించే దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన ఎంతో మనల్ని ప్రేమించాడు, ఈ లోకాన్ని కూడా ఎంతో ప్రేమించాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని వీలైనంత వరకు నీకు బంధుమిత్రులైనా కావచ్చు, నీ సహోదరులైనా కావచ్చు, నీ స్నేహితులైనా కావచ్చు, నీ రక్షణ సువార్తను ప్రకటించండి. ప్రకటించేటప్పుడు ఎన్నో అడ్డు అంకులు ఆటపోట్లు అన్నీ వస్తూ ఉంటాయి. అవన్నీ ఎదిరించి భరించి అయినా కానీ ఆ సువార్తని ఆపకుండా ప్రకటించండి. రాబోయే రోజుల్లో నువ్వు ఒక ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు. కాబట్టి సిలువ రక్తం మనకి ఎంతో విమోచన ఉంది, ఎంతో నిరీక్షణ ఉంది. ఒకసారి గమనించాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి ప్రభువా, యా నాయన, నీ సిలువ ఎంతో విలువనిస్తుంది. నీ సిలువ మాకు శక్తి అన్నావు ప్రభువా. యా నాయన, ఈ అంత్య దినాల్లో ప్రభువా నీ సిలువ శక్తి మాకు అనుగ్రహించండి ప్రభువా. నశించిపోయే ఆత్మల్ని మా ద్వారా ప్రభువా సువార్త ప్రకటించి ఆ ఆత్మల్ని మీ యొద్దకు నడిపించటానికి జ్ఞానాన్ని దయచేయి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఏ నశించుచున్న వారికి వెర్రితనం అన్నావు ప్రభువా. అయ్యా నాయన, ఆ నశించు నశించుచున్న వారికి మా పట్ల అనేక వారికి చెప్పే వాక్యాన్ని మాకు జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. అయ్యా మా కోసం కలువరి శిలువలో ముళ్ళ కిరీటం పెట్టబడ్డావు, కొరడా దెబ్బలు తినవా ప్రభువా. అయ్యా నీ వంటి వారు, నీ వంటి గొప్ప దేవుడు ఈ లోకాన ఎవరు లేరు ప్రభువా. అయ్యా నాయన, నీలాగా ప్రేమించే దేవుడు ఎవరు లేరు ప్రభువా. నీలాగా క్షమించే దేవుడు ఎవరు లేరు ప్రభువా. అయ్యా నాయన, ఈ వీడియో చూస్తున్న వారు ప్రభువా, ఏ ఏ జీవితాలు ఏ బాధలతో ఉన్నారో ప్రభువా, ఏ ఏ నిరుత్సాహంతో ఉన్నారో ప్రభువా, ఏ ఏ కృంగదలతో ఉన్నారో ప్రభువా నాకైతే తెలియదు ప్రభువా. అయ్యా నాయన, అయ్యా వారి హృదయాన్ని ఎరిగి ఉన్న దేవుడు నువ్వు మాత్రమే ప్రభువా. అయ్యా ప్రభు, వారి బాధలు ఎరిగి ఉన్న దేవుడు నువ్వు మాత్రమే ప్రభువా. అయ్యా ఇంక నుంచి అయినా వాళ్ళ బాధల్ని తీసివేసి, అయ్యా వాళ్ళ పాపాలని అన్నీ నీ నిమిత్త నీ రక్తం ద్వారా క్షమించి ప్రభువా, నీ రక్తంలో విడుదల ఉందన్నావు ప్రభువా, నీ రక్తంలో విమోచన ఉందన్నావు ప్రభువా, నీ రక్తంలో శక్తి ఉందన్నావు ప్రభువా, నీ రక్తంలో నిరీక్షణ ఉందన్నావు ప్రభువా. అయ్యా వారికి ఇప్పుడంతా ఈ లోక పాపం అంతా తీసివేసి నీలో భయభక్తులు కలిగి ఇక నుంచి అయినా అయ్యా వారు నీలో ఎదిగే కృపను వారికి అనుగ్రహించండి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా మరి ముఖ్యంగా నాయన, అయ్యా నాయన ఈ వాక్యాన్ని చెప్పే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు మీకే వందనాలు అయ్యా. అయ్యా ఇంకా అంత్య దినాల్లో నాయన, అయ్యా నాయన నీ నామాన్ని ప్రకటి ప్రకటించే వాడినిగా నన్ను చేయండి నాయన. అయ్యా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నువ్వు మాత్రమే ప్రభువా. అయ్యా కృపగల రాజా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటాం ప్రభువా. అయ్యా ఈ ప్రయాస వ్యర్థం కాకుండా నాయన మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. అయ్యా అంచె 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 అంత్య దినముగా అంచె దినుగా ఇంకా ఎదిగే కృపను అనుగ్రహించండి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ ఓన్లీ ఫర్ ఏ గాడ్ ప్రభా నీ నామం మహిమార్థమై జరగాలి ప్రభువా. నీ చిత్తానుసారంగా మేము నడగాలి నడవాలి ప్రభువా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అయ్యా ఎన్నో ఆటంకాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు వస్తాయి ప్రభువా. కానీ అవన్నీ మేము ఎదుర్కొని నీ నామాన్ని ప్రకటించి మేము రోషం కలిగి నీలో భయభక్తులు కలిగి బ్రతికే భాగ్యాన్ని మాకు దయచేయి నాయన. అటువంటి జ్ఞానాన్ని మాకు దయచేయి నాయన, శక్తిని మాకు దయచేయి నాయన. అట్లే ప్రభువా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ఆయన ఆయన ఏదో గుడ్ ఫ్రైడే వచ్చింది, ఏ దేవుని సిలువలో మరణించాడు అని కాదు ప్రభువా. ఈ రక్షణ సువార్త అనేది ప్రభువా నలుమూలలా ప్రకటించాలి ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అటువంటి జ్ఞానాన్ని దయచేయండి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా, అయ్యా వారి పాపాలన్నీ క్షమించి ప్రభువా, అయ్యా నాయన ఇక్కడి నుంచి అయినా ఒక శ్రద్ధ కలిగి నీలో భయభక్తులు కలిగి ఉండే భాగ్యాన్ని వారికి అనుగ్రహించండి నాయన. కృపగల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అయ్యా నీ రక్తం ఎంతో మాకు విలువనిస్తుంది ప్రభువా. అయ్యా నీ ఎంతో మా నీ రక్తం మాకు ఎంతో విడుదలనిస్తుంది ప్రభువా. నాయన ఒకసారి మమ్మల్ని క్షమించండి ప్రభువా. అయ్యా నీలో వ్యతిరేకంగా బతుకుంటే మమ్మల్ని ఒకసారి క్షమించండి ప్రభువా. అయ్యా మీ మీకు తప్పుగా మేము జీవించుంటే ఒకసారి క్షమించండి ప్రభువా. యా ప్రభువా, కృపగల రాజా, మీకే వందనాలు ప్రభువా. అయ్యా మా త్రోవల్లో మీరే తోడుగా ఉండండి ప్రభువా. అయ్యా నీ రక్తంలో విజయం ఉంది ప్రభువా. అయ్యా మేము ప్రతి అడుగు వేసే ప్రతి అడుగులో మాకు విజయాన్ని అనుగ్రహించండి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా, అయ్యా మరి ముఖ్యంగా నాయన సాతాన్ని జయించే విజయాన్ని మాకు అనుగ్రహించండి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. అయ్యా ఈ అంత్య దినాల్లో ప్రభువా మీ అందరం వాడబడాలి ప్రభువా. నీ చిత్తాన్ని ప్రకటించాలి ప్రభువా. నీ నామాన్ని మేము ప్రకటించాలి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, యా కృపగల రాజా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అట్లాగే ప్రభువా మేము కూడా మీకులాగా పరిశుద్ధులంగా జీవించే కృపని భాగ్యాన్ని దయచేయి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా మేము ఈ మేము ఈ రీతిగా ఉన్నామంటే నాయన కేవలం నీ కృప ద్వారానే ప్రభువా. అయ్యా నువ్వు చేసిన అద్భుతాలు మేము మర్చిపోకూడదు ప్రభువా. అయ్యా నువ్వు చేసిన ఆశ్చర్యకార్యాలు మేము మర్చిపోకూడదు ప్రభువా. అయ్యా నాయన ఇంకా రెట్టింపుగా ఘనతగా మార్చే దేవుడు నువ్వే ప్రభువా. అయ్యా నాయన మీకే వందనాలు అయ్యా. అయ్యా ఈ లోక ప్రేమ ఎంతో శాశ్వతమైన కాదు ప్రభువా. ఈ లోక ప్రేమలు ఎంతో విలువైనది కాదు ప్రభువా. నీ ప్రేమ చూస్తే ఎంతో మధురమైనది ప్రభువా, ఎంతో రమ్యమైనది ప్రభువా. అయ్యా నీలో భయభక్తులు కలిగి నీలో నిరీక్షణ కలిగి ఉండే ధన్యత బాధ్యత మాకు దయచేయి నాయన. అయ్యా ఈ లోకాశలు జీవపు డంబము అయ్యా తీసివేయండి నాయన, మాలోంచి తీసివేయండి నాయన, మాలోంచి అయ్యా ప్రభువా నీకు ఇష్టం లేనిది యేసు క్రీస్తు నామములో ఇప్పుడే తీసివేయండి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా, అయ్యా నాయన ఈ గుడ్ ఫ్రైడే ప్రభువా, అయ్యా నీ సిలువ ఎంతో మాకు గుర్తొస్తుంది ప్రభువా. నాయన నువ్వు పడిన వేదన ఎంతో మాకు గుర్తొస్తుంది ప్రభువా. అయ్యా నువ్వు పడిన ప్రయాస ఎంతో మాకు గుర్తొస్తుంది ప్రభువా. నాయన అయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా. అయ్యా నాయన ఈ చిన్ని ప్రార్థన దీవించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుచుకున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తుమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తంలో సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.
ఏలీ ఏలీ లామా సబక్తానీ అని ఎడబాటు తండ్రితో భరించలేకుంటివా. ఏలీ ఏలీ లామా సబక్తానీ అని ఎడబాటు తండ్రితో భరించలేకుంటివా. ఇంటివారే విడిచినా శిష్య బృందమే వదిలినా, ఇంటివారే విడిచినా శిష్య బృందమే వదిలినా, దేవునితో సహవాసానికి ప్రాముఖ్యత నేర్పావా. ఆ కలువరిగిరి మీద నీవు పలికిన ప్రతి మాట నా బ్రతుకంతటిలోనా ప్రకటించెద ప్రతి చోట. ఆ కలువరిగిరి మీద నీవు పలికిన ప్రతి మాట నా బ్రతుకంతటిలోన ప్రకటించెద ప్రతి చోట.